అందరికీ నమస్కారం. మధుర తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఆరవ తరగతి తెలుగు వర్షం అనేటువంటి ఖండకావ్యం పద్యాలను చదువుకుందాం. నిన్నటిదాకా లేవు కద నింగిని పుట్టియు పుట్టకుండనే మిన్నెగ బ్రాకినాననుచు మీసలు దువ్వుచు నవ్వుచుంటివేమన్న ఇదేమి నీతి? నడుమంతరపును సిరికుబువారి గర్వోన్నతి నిల్వు నీరై మహోదది పాలైపోదే మేఘమా. చిటపట చినుకులు రాలెను పటపట వడగండ్లు పుడమిపై బడే దారల్ పుటపుటనై కుండలతో నటునిటు దొరలించినట్టులై కనుపట్టెన్. నేలపై మోపిన కాలు చురుక్కని బొబ్బెలెక్కెడి దినమ్ములు గతించె ఇంచుక యశ్రద్ధ నుంచిన పాదమ్ము జరుక్కు జరుక్కని జారదొడిగే. పగలు రాత్రి అనక ప్రభుపాలితులనక ప్రజలందరును ఛత్రపతులే ఐరి. నెరియలు వారిన నేలనంతటన్ అద్దములు దాపినట్లు నీడలు కనబడే. పులకరించి భూసతి రామచిలుకయ్యే హుంకరించి ఆబోతులు రంకెవేసే. నాగలిని బట్టి కృషికుడు నడుముగట్టే ఆశలు పొంగిపారే వర్షాగమమున. ఉన్నత సౌధగోపురపు టుయ్యల మంచములందు తిన్నగా కన్నులు మూసి గుర్రుమని గాఢ సుషుప్తిని మునిగియుండు సంపన్నుల మీది కింజనగ వాటము కామిని వానదేవుడా. చిన్నని చొప్పకప్పు గుడిసెల్ వడికూలగ దాడి చేతువా. వడలకు వాడిపోయి వడిపయ్యరయూపుకు పట్టువీడి ఈ గుడిసెల కప్పు లొప్పెడలే గుంజలు పాదుల నూగులాడెడిన్ గడగడలాడుచున్నయవి కారు మొగుళ్లను గాంచినంతన్. ఈ పుడిసెడు పేద కాపురము పొల్లొనరింపకు వానదేవుడా. గపగప చొచ్చివచ్చు చలిగాలికి కప్పులు లేని దీపముల్ రెపరెపలాడిపోయే. చెలరేగిన చీకటిలో శరీరముల్ రిపులకు నప్పజెప్పిన దరిద్రులు నిద్రలు పోయినారు. నీవిపుడే సవారి చేసి ఎలయింపకు వారిని వానదేవుడా.